So welcome back to Karthik Bio Academy YouTube channel. మనకి ఫిబ్రవరి నెల ఇరవై ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో మనకి ఏపీ గవర్నమెంట్ వారు ఒక సిలబస్ని రిలీజ్ చేయటం జరిగింది డిఎస్సి కోసము. ముందు మనకి సిలబస్ తెలియాలి. మరి ఈ వీడియోలో మనం నేర్చుకునేది ఏంటంటే మనకి T G T biological science trainee graduate teacher ఉంది. దీంట్లో ఇంకో పోస్ట్ ఏంటంటే మనకి బయలాజికల్ సైన్స్. లాస్ట్ వీడియో మనం టీజీటీ సైన్స్ గురించి మాట్లాడాను. ఆ వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. టెలిగ్రామ్ యాప్ కొన్ని టెక్నికల్గా ఉంది, దాన్ని సరి చేస్తాను, తొందరపడకండి. ఓకే, ఇక్కడ మనకి టీజీటీ బయాలజికల్ సైన్స్ పోస్ట్ వచ్చేసి మనకి పేపర్ ఇక్కడ చూడండి టీజీటీ బయాలజికల్ సైన్స్. మీ దీనికి సంబంధించి పేపర్ వన్ అనేది కామన్, ఇంగ్లీష్ ప్రొఫెషన్ టెస్ట్ ఉంటుంది, ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అయితే ఉంటుంది, అది హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. అయితే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి ఫిఫ్టీ మార్క్స్ రావాలి క్వాలిఫై మార్క్స్, బీసీ క్యాండిడేట్స్కి సిక్స్టీ రావాలి, ఓసీకి సిక్స్టీ అబోవ్ ఉండాలనుకుంటున్నాను నేను. ఓకేనా, బీసీ సిక్స్టీ, మరి ఓసీకి సెవెంటీ ఫైవ్ అంత ఉంది. ఓకే, నాకున్నటువంటి సమాచారం బాగా చెప్తున్నాను. ఇప్పుడు మనకి పేపర్ వన్ అందరికి కామన్ కాబట్టి దాంట్లో ఈజీగా క్వాలిఫై అవ్వచ్చు. మరి మీకు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ క్వాలిఫై అవ్వటం ఎలా అంటే మీరు యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి పీసీవీ ఛానల్ ఒకటి ఉంది, చక్రవర్తి సార్ అనుకుంటాను, నేను దానికి ఫాలో అయ్యాను. నేను నేను రెండు వేల పద్దెనిమిది డిఎస్సి రాసినప్పుడు మరి పీజీటీ బయాలజికల్ సైన్స్ పోస్టు సాధించడానికి మరి ఆ యూట్యూబ్ ఛానల్ చాలా హెల్ప్ చేసింది. మరి పీసీవీ చక్రవర్తి సార్ కూడా చాలా, అంటే ఆ వీడియో ద్వారా నేను మోటివేట్ అయిపోయి నేను చాలా బాగా రాశాను ఇంగ్లీష్ ప్రొఫెషన్ టెస్ట్. అది క్వాలిఫై అయ్యాను కాబట్టి ఈరోజు నేను ఈ జాబ్లో ఉన్నాను, పీజీటీ బయాలజికల్ సైన్స్గా వర్క్ చేస్తున్నాను ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో. ఓకే, మంచిది. అయితే దీంట్లో మనకి ఈ వీడియోలో మనం అసలు టీజీటీ బయాలజికల్ సైన్స్ సిలబస్ ఏంటి, ఏ బుక్స్ చదవాలి అనేటువంటి అంశాన్ని చూద్దాం. నేను మీకు కనబడిపోయినప్పటికీ కూడా ఒక ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చాలా జాగ్రత్తగా అయితే వినండి. సో అందరికీ కామన్గా ఉండేది మనకి ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే పేపర్ అంతా కూడా మనకి ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, గమనించండి. General general knowledge and current affairs కావచ్చు, ఏ టాపిక్ అయినా ఏ part one, part two, part three ఏదైనా కూడా మనకి ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, గమనించండి. ఒక రకంగా తెలుగు మీడియం కంటే ఇంగ్లీష్ మీడియం పేపర్ రాయడం చాలా ఈజీ, మీరు ఏదో కష్టం అనుకోవద్దు దయచేసి. కాబట్టి ఇక్కడ నార్మల్గా మనకి G K and current affairs ten marks ఉంటుంది. ఇక ప్రాస్పెక్టివ్ ఎడ్యుకేషన్ మీకు తెలిసిందే ఫైవ్ మార్క్స్ ఉంటుంది. దీంట్లో ఎక్కువ చదవాల్సిన అంశాలు ఏంటంటే మనకి ఎక్కువ స్ట స్ట్రెస్ చేయాల్సిన అంశాలు ఏంటంటే మనకి నాకు తెలిసి కొన్ని కోర్ ఏరియాస్ ఉన్నాయి, అవి చదువుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ చూడండి కొన్ని కమిషన్స్ ఇచ్చారు, అవి చూసుకోండి సింపుల్గా. తర్వాత ఇక్కడ కొన్ని ప్రోగ్రామ్స్ అండ్ ప్రాజెక్ట్స్ ఇచ్చారు, అది ఓకే. ఇవి కరెంట్ ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్, ఇవి ఇవి ఒక చాలా జాగ్రత్త చూసుకోవాలి ఈ మూడు ఐటమ్స్ కూడా. తర్వాత మనకి నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఏమి ఇచ్చారంటే ఒకసారి చూడండి, రైట్స్. ఇవి కూడా చాలా ఇంపార్టెంట్. ఇవి జస్ట్ ఒకసారి చదివితే తెలుగులో చదివినా కూడా మనకి ఈ ఎగ్జామ్స్ అనేవి టీజీటీలు పీజీటీలు మాకు ఇంగ్లీష్ రాదు మేము చదవని చెప్పేసి ఊరుకోకండి. తెలుగు మీడియంలో చదివినా కూడా మీరు అటెంప్ట్ చేయగలరు, కొంచెం ఈజీగానే అర్థమవుతుంది. యాక్ట్స్ అండ్ రైట్స్ ఇది చూసుకోండి. తర్వాత ఈ ఫోర్ ఫైవ్ సిక్స్ ఇక్కడ నుంచి బిట్లు రావడానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. చాలా ఇంపార్టెంట్ ఇవి. ఆ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారము ఫ్రేమ్వర్క్ రెండు వేల ఐదు, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఒకటి, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట ఇవి. ఓకే, తర్వాత మనకి class room impli implications of education psychology five marks, దీంట్లో లెర్నింగ్ థియరీ అనేవి చాలా ఇంపార్టెంట్. సో తర్వాత మనకి చూస్తే టీజీటీ బయాలజికల్ సైన్స్ అంటున్నాను కాబట్టి ఇక్కడ ఒక్క నిమిషం, ఓకే ఆల్రెడీ చెప్పినట్టు ఉన్నాను నేను, సో మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్త జాగ్రత్త చూడండి. ఓకే, ఇక్కడ ఏమంటున్నానంటే మనకి ఇక్కడ యాక్చువల్గా టీజీటీ టీజీటీ బయాలజికల్ సైన్స్ పోస్ట్లో మనకి G K and current affairs ten marks, తర్వాత మనకి పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఫైవ్ మార్క్స్, తర్వాత ఫైవ్ వచ్చేసి సైకాలజీ, తర్వాత కంటెంట్ వచ్చేసి మనకి ఫార్టీ మార్క్స్ ఉంటుంది. ఓకేనా, forty marks content, twenty marks వచ్చేసి మెథడ్, ఒక ట్వంటీ పర్సెంట్ వచ్చేసి మనకి టెట్ వెయిటేజ్ అనేది ఉంటుంది కామనే. ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే టీజీటీలో మనకి రెండు రకాల పోస్టులు ఉంటాయి. టీజీటీ సైన్స్ ఒకటి, టీజీటీ బయాలజికల్ సైన్స్ ఒకటి, గుర్తుపెట్టుకోండి. ఈ సైన్స్ చదివే వాళ్ళు ఖచ్చితంగా పిఎస్ బిఎస్ రెండు కలిపి చదవాలి. మరి టీజీటీ బయాలజీ చదివే వాళ్ళు ఓన్లీ బయాలజికల్ సైన్స్ చదవాలి, గుర్తుపెట్టుకోండి. చాలామంది డౌట్లు అడుగుతున్నారు కాబట్టి మనకి ముందు చాలా ఇంపార్టెంట్ సిలబస్ కాబట్టి టీజీటీలో గతంలో సైన్స్ మీద వీడియో చేశాను, ఇప్పుడు టీజీటీ బయాలజీ మీద వీడియో చేస్తున్నాను. ముందు మనకు సంబంధించినటువంటి సిలబస్ అయితే చూడటానికి అయితే ప్రయత్నం అయితే మనం చేద్దాము. చాలా ఇంపార్టెంట్, ఏం చదవాలి అంశాలు చెప్పేస్తాను. సో ఖచ్చితంగా మీకు కీ పాయింట్ ఏంటంటే ఇంటర్ స్థాయి దాటి బిట్లు ఇవ్వడం. ఇంటర్లో ఉన్నటువంటి botany first year, botany first year, అదేవిధంగా zoology first year, second year zoology, first year botany, అలాగా ఫోర్ అంశాలు చదివితే మనకి సరిపోతుంది. ఫోర్ ఆస్పెక్ట్స్ అవి ఉంటాయి కాబట్టి ఇంటర్ స్థాయి అయితే దాటడు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎవరైతే ఏపీలో అన్ని జిల్లాల్లో ఎవరైతే టీజీటీ బయలాజికల్ సైన్స్ చదువుతామనుకుంటారో ఖచ్చితంగా మీరు ధైర్యంగా ప్రిపేర్ అవ్వండి. నేను ఆబ్జెక్టివ్ బిట్స్ కూడా మీకు ఇస్తాను, అన్నీ కూడా ఒక ప్లాన్లో ఆర్డర్లో ఉన్నాను, భయపడకండి. ఖచ్చితంగా తెలుగు మీడియం అని చదివినా కూడా మీరు ఇంటర్మీడియట్ బుక్స్ని మీరు జల్లెడ పెట్టేయాలి. ఇంటర్మీడియట్స్ని బుక్స్ ఎవరైతే చదువుతారో వాళ్ళకి ఖచ్చితంగా టీజీటీ వచ్చేస్తుంది ఈజీగానే. స్కూల్ లెవెల్లో తక్కువ ఇస్తాడు, ఇంటర్లో ఎక్కువ ఇస్తాడు. ఇక్కడ ఏమన్నారు చూడండి, స్కూల్ అసిస్టెంట్కి అయితే మనకి ఏమంటున్నారు, సిక్స్త్ టు టెన్త్ సిలబస్ అంటున్నారు. కాబట్టి సిక్స్త్ సెవెంత్ అనేది మనకి ఇప్పుడు సిక్స్త్ సెవెంత్ అనేది మనం బీఎస్సీ బీఈడి చేసాం కాబట్టి దాని ప్రకారం మనం బిట్ పెట్టుకోవచ్చు. సిక్స్త్ సెవెంత్ క్లాస్ చదవవసరంలా. కానీ ఎయిత్ క్లాసు నైన్త్ టెన్త్ బాగా చదువుకుంటారు కాబట్టి అది స్కూల్ అసిస్టెంట్ కూడా ఉపయోగపడుతుంది, దీన్ని కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి నా యొక్క సలహా ఏంటంటే మీరు ఏం చేస్తారంటే టీజీటీ పోస్ట్ మీకు కావాలి అనుకుంటే నేను చెప్పినట్టు చేయండి. ఫస్ట్ వన్ ఏంటి, ఇక్కడ మీరు కంటెంట్కి సంబంధించి నైన్త్ టెన్త్ అదేవిధంగా ఎయిత్ అదేవిధంగా ఇంటర్మీడియట్. ఇక్కడ టీజీటీ కాబట్టి ఖచ్చితంగా మనకి ఇంటర్మీడియట్లో మనకి ఫిఫ్టీ పర్సెంట్ బిట్స్ వస్తాయి, స్కూల్ స్థాయిలో ఫిఫ్టీ పర్సెంట్ బిట్లు ఈజీగా వస్తాయి. స్కూల్ అసిస్టెంట్ చదివితే ఈజీగా రాయవచ్చు. మీరు ఎవరైనా స్కూల్ అసిస్టెంట్ అప్లై చేసినా అన్ని పోస్టులు అప్లై చేయండి, ఓకేనండి. అయితే ఒకసారి సిలబస్ చూడడానికి ప్రయత్నం చేద్దాము. యాక్చువల్గా మనకి సిక్స్త్ టు టెన్త్ క్లాస్ సిలబస్ని మూడు భాగాలుగా డివైడ్ చేశాడు. ఒకటి ఏంటంటే లైఫ్ ప్రాసెస్ అన్నారు, రెండోది వచ్చేసి మనకి లివింగ్ వరల్డ్ అంటున్నారు, జీవ ప్రపంచం అంటున్నారు, మూడోది ఎకాలజీ అంటున్నారు, ఎన్విరాన్మెంట్ అంటున్నారు. సో ఇక్కడ లైఫ్ ప్రాసెస్ ఉంది. ఈ సిలబస్ అంతా కూడా మనకి సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు. మరి ఇంకో డౌట్ రావచ్చు, sixth class seventh eighth ninth వరకు బైలింగ్వల్ ఉంది, బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ అయితే ఉన్నాయి. కానీ టెన్త్ క్లాస్ ఏం చదవాలి? టెన్త్ క్లాస్ కూడా ఇప్పుడు ఏం చదువుతారని మీరు రెండు వేల ఇరవై ఐదులో సారీ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నటువంటి ఈ అకాడమిక్ ఇయర్లో ఉన్నటువంటి తెలుగు అకాడమీ అంటే academy books, state text books, bilingual books మాత్రమే మీరు దీనికి చదవాలి. సో స్కూల్ స్థాయిలో సిలబస్లో కొంత మార్పు ఉంటుంది. అయినా ముఖ్య ముఖ్య విషయం ఏంటంటే పాత టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ కొత్త టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ పెద్ద తేడా ఏమీ లేదు. ఓల్డ్ నుంచి కొన్ని టాపిక్స్ రిమూవ్ చేసి సిబిఎస్ఈ నుంచి కాపీ చేశారు అంతే. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఇచ్చినటువంటి కంటెంట్ సిలబస్ ఫార్టీ మార్క్స్ ఉంది కాబట్టి చాలా ఇంపార్టెంట్ సిలబస్ కాబట్టి సిక్స్త్ టు ఇంటర్మీడియట్ లెవెల్ అన్నారు. కాబట్టి మీరు సిక్స్త్ సెవెంత్ వదిలేయండి, నాకు తెలిసి ఎయిత్ నుంచి ఇంటర్ స్థాయిలో చదవండి. ఇంటర్ ఫోర్ బుక్స్ మాత్రంగా మీరు చాలా జాగ్రత్తగా చదవాలి, చాలా ఇంపార్టెంట్. అక్కడ నుంచి బిట్లు ఈజీగా అరేంజ్ అవుతాయి. అక్కడ హైలైట్ పాయింట్ ఏదైతే చేసే ఉంటాయో ఆ బుక్లో కొన్ని హైలైట్స్ పాయింట్స్ కలర్తో ఉంటాయి, అవి ఖచ్చితంగా చదువుకోండి. మరి ఎలా చదవాలో అన్ని విషయాలు యూట్యూబ్లో చెప్తున్నాను, మీరు కొంచెం డైలీగా క్లాసులు అయితే ఫాలో అవ్వండి. లైఫ్ ప్రాసెస్ అంటే ఇది ఇది కూడా మొత్తం కూడా స్కూల్ లెవెల్లో ఉంటుంది. తర్వాత మనకి ఇంకా లివింగ్ వరల్డ్ కావచ్చు, అవర్ ఎన్విరాన్మెంట్ అండ్ ఎకాలజీ కావచ్చు, ఇవన్నీ కూడా మనకి యాక్చువల్గా స్కూల్ స్థాయిలో ఉండేటివే. లివింగ్ వరల్డ్ కావచ్చు, తర్వాత మనకి అవర్ ఎన్విరాన్మెంట్ ఎకాలజీ, ఈ సిలబస్ అంతా కూడా స్కూల్ స్థాయిలో ఉంటుంది. సిక్స్త్ టు టెన్త్ వరకు ఉంటుంది కాబట్టి మీరు సిక్స్త్ సెవెంత్ అవసరం లేదు. Eighth ninth tenth plus intermediate బాగా చదవాలి. బాగా చదవాలంటే మీరు ఇంగ్లీష్ మీడియం రాకపోతే తెలుగు మీడియం చదివేయండి. కాబట్టి ఈ సిలబస్ దీనికి ఎలా ఉంటుంది, టీజీటీ బయాలజికల్ సైన్స్కి same school assistant biological science సిలబసే TGT biological సైన్స్కి సిలబస్ ఈక్వల్గా ఉంటుందన్నమాట. సేమ్ ఇదిగోండి ఇంటర్మీడియట్ ఇచ్చేసాడు బాటనీ. సో ఇంటర్మీడియట్లో బాటనీ మొత్తం ఇచ్చేశారు. ఈ బాటనీలో one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen. So ఇక్కడ ఫస్ట్ ఇయర్ బాటనీ ఉంది, సెకండ్ ఇయర్ బాటనీ రెండు కలిపి సిలబస్ ఇచ్చారు.
ఫస్ట్ ఇయర్ బాటనీ అదేవిధంగా సెకండ్ ఇయర్ బాటనీకి కలిపి ఇచ్చారు కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇంటర్మీడియట్ బుక్స్ దగ్గర పెట్టుకొని దాంట్లో హైలైట్ చేసిన పాయింట్ కానీ, ఇటాలిక్ లెటర్స్లో ఉన్నటువంటి పాయింట్స్ కానీ, తర్వాత మనకి లెసన్ అయిపోయిన తర్వాత ఇంపార్టెంట్ అతి స్వల్ప సమాధాన ప్రశ్నలు ఉంటాయి కదా, అవి చూసుకోండి ఒకసారి ఈజీగా. మనం ఇది బాటనీ సిలబస్ బుక్స్ దగ్గర పెట్టుకొని ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని రాయండి. నేనేం చేస్తున్నానంటే మరి టైము చూసుకొని రాస్తూ ఉన్నాను, ఒక కొన్ని కొన్నిసార్లు రాస్తూ ఉన్నాను. మ్యాక్సిమం ఇంట్రెస్ట్గా కూర్చొని రాయటానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఓకేనండి, బాటనీ ఈ విధంగా చదువుకొని మీకు మంచి కాన్సెప్ట్ బిట్స్ అయితే నేను అందిస్తాను, ఆ ప్రాసెస్లో అయితే ఉన్నాను. ఇది బాటనీ చదవాల్సిన అంశాలు. తర్వాత మనకి zoology, first year zoology, second year zoology కలిపి ఇచ్చేసారు ఇక్కడ చూడండి. ఈ జువాలజీలో కూడా మనకి ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది ఫస్ట్ ఇయర్ జువాలజీ అవుతుంది. మరి ఇక్కడ నుంచి వచ్చేసి మనకి ఇది సెకండ్ ఇయర్ జువాలజీ అవుతుంది. కాబట్టి ఈ జువాలజీ సిలబస్ మీ దగ్గర టెక్స్ట్ బుక్ దగ్గర పెట్టుకోండి, చదవండి. ఇంగ్లీష్ మీడియం చదవవసరం లేదు, తెలుగు మీడియం చదివినా సరిపోతుంది. మీరు ఇంగ్లీష్ మీడియం అనుకుంటే ఇంగ్లీష్ మీడియం చదవచ్చు, ప్రాబ్లం లేదు. ఓకేనండి. తర్వాత మనకి మెథడ్, ఇది చాలామందికి డౌట్. మనకి మెథడు ఇక్కడ ట్వంటీ మార్క్స్కి ఇచ్చారు. T G T biological science, biological equal to school assistant biological science, దీనికి దీనికి సిలబస్ ఒకటే. ఇక్కడ ఒకే పేపర్ ఉంటుంది మామూలుగా, ఇక్కడేమో one paper one paper two ఉంటుంది. పేపర్ వన్ వచ్చేసి మనకి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, ఈపీటీ టెస్ట్ ఉంటుంది. అది క్వాలిఫై అయితేనే పేపర్ టూ కంటెంట్ అనేది వాల్యూ చేస్తారు. ఈజీగా మార్క్స్ అయితే వస్తాయి, దయచేసి గమనించండి. మరి ఇక్కడ మెథడ్ చదివేటప్పుడు మీరు ఏం చేస్తారంటే, అసలు మెథడ్ అనేది మనకి తెలుగులో చదవాలన్నా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, మరి ఇంగ్లీష్లో చదవాలంటే కష్టమే కదా. కానీ ఇంగ్లీష్లో బిట్టు చదివితే ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చు, గుర్తుపెట్టుకోండి. నేను పదే పదే చెప్తున్నాను, తెలుగు మీడియం యాస్పిరెంట్ ఉన్నప్పటికీ కూడా మీరు తెలుగు మీడియంలో చదవండి, ఈజీగా మనకి మనకి బిట్లు అయితే పెట్టవచ్చు. సో ఎన్ని యూనిట్లు ఇచ్చారంటే ఫస్ట్ యూనిట్ చూడండి, the nature and scope of science, ఇది కూడా మనకి స్కూల్ అసిస్టెంట్ వారికి ఉంది. మరి దీంట్లో brief introduction oriental and western science అన్నాడు. మరి ప్రాచ్య ప్రాక్ దేశాలలో మనకి పశ్చిమ దేశాల్లో సైన్స్ ఎలా అభివృద్ధి చెందింది, తర్వాత నేచర్ ఆఫ్ స్కోప్, సైన్స్ యొక్క స్వభావం ఏంటి, పరిధి ఏంటి, సంశ్లేషణాత్మకము ద్రవ్యాత్మక నిర్మాణాలు సైన్స్ గురించి ఇచ్చాడు యూనిట్ వన్లో. తర్వాత చూస్తే మనకి యూనిట్ టూ వచ్చేసి aims and values of teaching biological science అని, ఇది కామన్గా ఉండేటువంటి సిలబస్. మరి మీరు దీని గురించి ఏ బుక్ చదువుతారంటే ఏపీలో మనకి ప్రస్తుతానికి రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండులో volume one volume two book అయితే రిలీజ్ చేశారు, అవి చదువుకోండి సరిపోతుంది. ఈ రెండింటిని కంబైన్ చేసి రెండు వేల ఇరవై నాలుగులో ఇంకో తెలుగు అకాడమీ బుక్ వచ్చిందంట, బయాలజీ మెథడాలజీ బీఈడి వారిది. నేను ఇంకా చూడలేదు, అది తీసుకున్నా పర్లేదు. ఇంకా మనకి ఆ మ్యాక్సిమం ఆ బుక్స్ అనేవి ఇక్కడ ఇచ్చినటువంటి సిలబస్కి సరిపోతుంది కాబట్టి మీరు కళ్ళు మూసుకొని ఆ మెథడ్ వరకు అంటే మెథడ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. లెక్చర్ మెథడ్ అన్నాడు ఇది. ఈ లెక్చర్ మెథడ్ అన్ని బుక్స్లో ఉంటుంది. రెండు వేల పదకొండు బుక్లో ఉంటుంది, రెండు వేల పద్నాలుగు తెలుగు అకాడమీ బుక్లో ఉంటుంది, రెండు వేల పదహారులో ఉంది, రెండు వేల ఇరవై రెండులో ఉంది, రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన బుక్లో కూడా ఉందంట. అంటే దీంట్లో ఉందో లేదా? ఉంది. అయితే ఇక్కడ ఎగ్జామినరు ఏం చేస్తాడంటే మనకి అంతా కాకపోయినా మనకి నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఒక బుక్ వచ్చింది, మోడర్న్ సైన్స్ టీచింగ్ అని చెప్పేసి. Modern science teaching science teaching modern science teaching by R C Sharma R C Sharma. ఈ బుక్ అనేది మనకి మెథడ్కి మదర్ లాంటిది. దాంట్లో టీచింగ్ మెథడ్స్ అనేవి ఎఫెక్ట్గా ఉంటాయి. ఆ బుక్ చదువుకున్నా పర్లేదు, మన ఇంగ్లీష్ మీడియం మనకు కొంచెం ఇబ్బంది అనుకుంటే తెలుగు మీడియంలోనే మీకు ఈ అకాడమీ బుక్స్ రెండు వేల ఇరవై రెండులో వచ్చినటువంటి ఏపీలో వచ్చినటువంటి volume one volume two book చదివినా సరిపోతుందండి మెథడ్కి. మెథడ్ చదివేసి తెలుగులో మీరు చదివేసి ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇంగ్లీష్లో బిట్లు అనేవి పెట్టవచ్చు. ఇలాగా సిక్స్త్ సెవెంత్ యూనిట్లు అయితే ఇచ్చాడు, సేమ్ అలాగే ఉంది. సేమ్ సైన్స్ కరికులం ఇచ్చాడు. అదేవిధంగా ఇక్కడ చూడండి, biology science teacher, non formal science education, evaluation, ఇవన్నీ కూడా మనకి స్కూల్ అసిస్టెంట్ సిలబస్సే. టీజీటీ బయాలజికల్ సైన్స్కి, టీజీటీ బయాలజీకి కావచ్చు, టీజీటీ సైన్స్ కావచ్చు, మనకంతా కూడా ఈ మెథడ్ సిలబస్ స్కూల్ అసిస్టెంట్కి ఏదైతే ఉందో మనకి టీజీటీకి అలాగే ఉంది. కాబట్టి మీరు స్కూల్ అసిస్టెంట్ చదివిన వాళ్ళు ఖచ్చితంగా టీజీటీకి అప్లై చేయండి. నేను ఆబ్జెక్టివ్ మీకు ఇస్తాను, ఆబ్జెక్టివ్ లైక్ బిట్స్ అయితే మీకు ఇస్తాను, సరిపోతుంది. కాబట్టి నా నా సజెషన్ ఏంటంటే నా సజెషన్ అంటే ఖచ్చితంగా మీకు స్కూల్ అసిస్టెంట్ ఇది అప్లై చేయండి. ట్రైనీ గ్రాడ్యుయేట్ టీచర్లో మనకి టీజీటీలో మనకి రెండు పోస్టులు అప్లై చేయండి, సైన్స్ అప్లై చేయండి. దాని సిలబస్ చెప్పాను, దాని లింక్ ఇక్కడ ఈ వీడియో కింద పెడతాను. తర్వాత టీజీటీ బయాలజీ కూడా, బయాలజికల్ సైన్స్ అని చెప్తాము, బయాలజీ కూడా అప్లై చేయండి. ఇంకా మనకి ఏమున్నాయి, ఇంకో పోస్టులు ఉన్నాయి, చాలా పోస్టులు ఉన్నాయి. టీజీటీ బయాలజికల్ సైన్స్ ఉంటుంది, టీజీటీ బయాలజీ ఉంటుంది నాది ఇది. టీజీటీ బాటనీ ఉంటుంది, టీజీటీ బాటనీ ఉంటుంది, టీజీటీ జువాలజీ ఉంటుంది, టీజీటీ జువాలజీ ఉంటుంది. మూడు రకాల పోస్టులు పీజీటీలో ఉంటే టీజీటీలో రెండు రకాల పోస్టులు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ అప్లై చేసిన అందరూ కూడా ఇవన్నీ అప్లై చేయండి. మీకు నేను ఈ టీజీటీకి పీజీటీకి సంబంధించి రేపటి నుంచి ఎంసీక్యూస్ అనేది ఇంగ్లీష్ మీడియంలో ఇంగ్లీష్ మీడియంలో క్వశ్చన్స్ అప్లోడ్ చేస్తున్నాను. గెట్ రెడీ, రెడీగా ఉండండి. మీకు ఎందుకు రాదో నేను చెప్తాను. నేను అన్నీ కూడా రిఫర్ చేసి అకాడమిక్ బుక్ నుంచి రిఫర్ చేస్తాను తప్ప ఏ మెటీరియల్కి నేను జోలికి వెళ్ళను. ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ ఏపీ వారికి నేను ఒక బుక్ రాశాను, శ్రీ కార్తిక్ పబ్లికేషన్ తరపున ఒక బుక్ రాశాను. అది ఫార్టీ కాపీస్ నా దగ్గర అందుబాటులో ఉన్నాయి. మీకు కావాలనుకుంటే nine zero one zero four zero seven zero one three నెంబర్కి ఏం చేస్తారంటే మీరు మీ ముందు అడ్రస్ పెట్టి అడ్రస్ పెట్టి మీ వాయిస్ మెసేజ్ పెట్టండి, నాకు బుక్ కావాలని చెప్పేసి. అప్పుడు మీకు ఫోన్పే డీటెయిల్స్ ఇస్తాం. బుక్ కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకు కారణం ఏంటంటే నేను మొన్న హండ్రెడ్ కాపీసు, పోయినసారి hundred copies, only two hundred కాపీసే మనం ప్రింట్ చేయించాము. బుక్ అంతా కూడా మనకి టూ ఫార్టీ పేజెస్ ఉంటుంది, హై క్వాలిటీ ఉంటుంది కాబట్టి ఆ రేట్ అనమాట. సో ఈ ఫార్టీ పేజెస్ అయిపోతే బుక్ అయితే ప్రింట్ చేయించను, కావాలంటే మీరు తీసుకోండి. తర్వాత రేపటి నుంచి మనకి టీజీటీ పీజీటీ వారికి కంటెంట్ ఆబ్జెక్టివ్ బిట్స్ వస్తాయి. ఒక్కొక్క చాప్టర్ నుంచి ఐదు వందల బిట్లు, మూడు వందల బిట్లు వస్తాయి. మీరు రెడీగా ఉండండి. అవి రాసుకుని చదువుకున్నా చాలా జాగ్రత్త చదవచ్చు. మీరు టీజీటీ ఎవరైతే రాస్తున్నారో వాళ్ళు ముందు పేపర్ వన్కి కాన్సన్ట్రేట్ చేయండి, ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కాన్సన్ట్రేట్ చేయండి. మీకు కావాలంటే చక్రవర్తి గారి ఛానల్ ఉంది, పీసీవీ ఛానల్ ఇంగ్లీష్ ఉంది, పీసీవీ ఇంగ్లీష్ అని యూట్యూబ్లో టైప్ చేయండి, వచ్చేస్తుంది. ఆ ఛానల్ ఫాలో అయిపోతే ఆ సార్ చెప్పినట్టు వింటే మీకు ఈజీగా క్వాలిఫై అయిపోతారు. ఇంకా మీకు అవసరం లేదనుకుంటే మీరు ఏం చేస్తారంటే eighth ninth tenth English text books ఉన్నాయి, ప్రజెంట్ ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి అనుకుంటా. ఆ ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ ప్రజెంట్ ఉన్న టెక్స్ట్ బుక్లో గ్రామర్ ఉంటుందండి, బ్యాక్ సైడ్ గ్రామరు, అది చదవండి. మరి ఇంగ్లీష్ బుక్స్ పాత కొత్త ఎలా ఉన్నాయో నాకు తెలియదు, కానీ ఉన్న సిలబస్ ప్రకారము వాయిస్, ఇప్పుడు వాయిస్ ఉందనుకోండి, active voice passive voice rules and regulations ఉంటాయి కదా, వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్, ఇవి ప్రిపోజిషన్స్, ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషనే కదా. బుక్ మారితే ఏంటి, మారకపోతే ఏంటి మనకి, కాబట్టి మీరు అది చదువుకోండి. ఆ text book back side eighth ninth tenth class back side grammar చదివినా ఓకే, లేకపోతే P C V capital P C V English అని టైప్ చేసి యూట్యూబ్లో టైప్ చేస్తే మనకి సార్ ఛానల్ ఓపెన్ అవుతుంది. దాంట్లో అన్నీ కూడా ఉంటే చూసుకోండి ఫ్రెండ్స్. ఇది ఈరోజు మనం టీజీటీ సంబంధించినటువంటి సిలబస్ చెప్పాను. మరి టీజీటీ ఎలిజిబుల్ ఏంటి, మరి టీజీటీ సైన్స్కి ఎలిజిబుల్ ఏంటి, టీజీటీ బయాలజీకి ఎలిజిబుల్ ఏంటి, అంతే కదా. మరి దీనికి ఎలిజిబుల్ ఏంటి, దీనికి ఎలిజిబుల్ ఏంటి, దీనికి ఎలిజిబుల్, దీనికి ఎలిజిబుల్, దీనికి ఎలిజిబుల్, దీని అన్నీ ఒక వీడియోలో చేస్తాను. కాబట్టి T G T science, T G T biology eligible ఏంటి, క్వాలిఫికేషన్ ఏంటి, తర్వాత దాని యొక్క బయాలజీ క్వాలిఫికేషన్ ఏంటి, పీజీటీకి బాటనీకి ఏమి ఉండాలి, జువాలజీకి ఏమి ఉండాలి, అన్ని విషయాలు కూడా చెప్తాను. ఈరోజు మనం ఏం చూసాము, టీజీటీ బయాలజీ ఎలా ప్రిపేర్ అవ్వాలో చూసాము, సిలబస్ ఏంటో చూసాము. నా సలహాలు మీరు పాటిస్తారని, ఉద్యోగం సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Karthik Bio Academy. Thank you.